మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ సుపరిచితులు. సీనియర్ జర్నలిస్టుగా వివిధ పత్రికల్లో పనిచేసిన అనుభవశాలి, సమాజం మీద, సమాజంలో ఉన్న సమస్యల మీద పూర్తి అవగాహన కలిగిన వ్యక్తి, అందరితో కలిసి తనకున్న వృత్తిని వివిధ రూపాలలో ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లే విధంగా, అదేవిధంగా మంగళగిరికి సంబంధించిన అనేక మంది పుర ప్రముఖుల జీవితాలని గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో తన వృత్తి ద్వారా మంగళగిరికి ప్రజలందరికీ అందిస్తున్న గౌరవనీయులు సీనియర్ జర్నలిస్ట్ పెద్దలు అవ్వారు శ్రీనివాసరావు గారికి ఈ సంవత్సరం ఉగాది సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం మరి బెస్ట్ జర్నలిస్ట్ అవార్డు ఇవ్వటం చాలా సంతోషించదగ్గ విషయం. మంగళగిరి ప్రజలందరికీ కూడా గర్వకారణం. ఎందుకంటే మంగళగిరి సమాజానికి, పత్రికా రంగానికి ఆయన చేస్తున్న కృషి మనందరికీ తెలిసిందే. mangalagiritimes అనే ఒక సొంత ఛానల్ని ఏర్పాటు చేసుకొని దాని ద్వారా అన్ని రంగాలలో ఉన్న సమస్యలని విశ్లేషిస్తూ న్యూస్ను కూడా విభిన్న రీతిలో ఇప్పుడున్న టెక్నాలజీని సామాన్య ప్రజలకి అర్థమయ్యే రీతిలో అందిస్తూ చాలా గొప్పగా తన వృత్తి ధర్మాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రత్యేకంగా ఈరోజు మిత్రులు మా సుభాని గారు, అదేవిధంగా ఆయన యూత్, ఆయన సర్కిల్ అందరూ, కంచర్ల ప్రకాశ్రావు గారు, వీళ్ళందరి సమక్షంలో ఆయన్ని సన్మానించడం చాలా సంతోషంగా ఉంది. తప్పనిసరిగా భవిష్యత్తులో మరిన్ని సేవలతో ప్రభుత్వ దృష్టిలో ఇంకా ఉన్నతమైన అవార్డులతో ఆయన జీవితం ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన సమాజానికి ఇస్తున్న స్ఫూర్తి మెసేజ్ తప్పనిసరిగా మంగళగిరి అభివృద్ధిలో కీలకంగా ఉంటుందని నారా లోకేష్ గారు, అదేవిధంగా కూటమి నాయకులందరూ కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధిలో ఈయన కూడా భాగస్వామ్యం అయ్యి మంచి సూచనల ద్వారా భవిష్యత్తుకి ఉన్నతమైన బాటల్లో ముందుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆయన హృదయపూర్వకంగా అభినందన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.